రే ఆగో, నువ్వు సుచిత్ర వెనకాల తిరుగుతున్నావా?
ఆ అమ్మాయిని నువ్వు లవ్ చేస్తున్నావా?
సైలెంట్గా ఉండేది చూస్తే అవునని చెప్తావనుకుంటా.
ఎడా
ఎడా? ఇంకా మేట నువ్వు సుచిత్ర వెనకాల తిరగకూడదు. వెళ్ళు.
పోరా.
రే, రేపటి నుంచి స్టడీ హాలిడేస్, ఎలాగైనా లవ్ చెప్పేసాయి.
ఈ రోజు గనక నువ్వు చెప్పలేదనుకో, ఆ కేరళ సీనియర్స్ ఉన్నారు కదా, వాళ్ళు బెదిరించే బొట్లు వేసుకుంటారు, చూసుకో.
రే జో, సుజీ వస్తోందిరా.
ఈ రోజునే చెప్తాడంటారా?
చెప్పిద్దాం రారా.
అవును, స్టడీ హాలిడేస్ వస్తున్నాయి, చాలా పనులున్నాయి, వీడికి పెళ్లి చేయాలి బాబోయ్.
రే జరుగు, రెడీనా?
ఇంకేంట్రా, ఈరోజు చెప్పేస్తావుగా?
వాడు లవ్ చెప్పబోతున్నాడు రా.
ఏంట్రా అలా చూస్తున్నావు, చెప్పరా.
రే సుజీ వచ్చేసింది.
వెళ్దామా?
లేరా,
నడు.
రే ఒక నిమిషం రా.
రే
వెళ్ళరా, నువ్వు ఉండరా. రే ఆనంద్, నువ్వు వెళ్ళు.
రే రేపు చెప్తాను రా.
నేనా?
ఏంటి రేపా?
రే రేపా, రే లేరా,
లేరా పైకి లే. రే
రే ప్లీజ్ రా, ఇవాళ వద్దురా, వదిలేండి రా, రేపు చెప్తాను రా.
లే రా, రే రే
రే ప్లీజ్ రా, వద్దురా.
రా,
రే ప్లీజ్ రా.
రే
రే నిద్ర మొహోడా రారా.
కూర్చో,
రే వద్దురా.
రే
రే రే కూర్చో, చెప్పు.
రే వద్దురా.
రే రే, ఇప్పుడు నువ్వు పిలుస్తావా నేను పిలవనా?
రే ఏంట్రా వీడు భయపడుతున్నాడేంట్రా?
రే అర్థం చేసుకోరా.
సుజీ,
రే
రే
సుజీ పిలుస్తున్నాడు, మాట్లాడరా,
వద్దురా, చెప్తాను లేరా.
వెళ్ళి మాట్లాడు.
ఏంట్రా చెప్పాడా లేదా?
రే మాట్లాడు
రే వాడు చెప్తాడా లేదా? నువ్వేనా చెప్పరా?
చెప్పడ్రా.
చెప్తాడు, నువ్వే చూస్తూ ఉండు.
మాట్లాడతారా, ఉండు.
మాట్లాడు. రే సుజీ నిన్నే.
రే
వెళ్ళి చెప్పరా, వెళ్ళు.
నేను చెప్తానులే.
నేను చెప్పాను కదా, వాడు
ఉండండి వెళ్తా.
రే
చెప్పడ్రా.
నోరు మూసుకోరా.
ఎవడ్రా వీడు?
సుచి, నిన్ను లవ్ చేస్తున్నాను.
రే మామా, రే ఎక్కడికి రా? రే ఆగరా మామా, రే మామా, అర్థమైందా? వాడు నిన్ను ప్రేమిస్తున్నాడు. రే మామా, రే జో ఆగరా, రే రే ఓకేనా కదా నడక ముందే వచ్చాడంట్రా.
రే రే వాడిని ఎందుకు కొడుతున్నావు?
నిన్ను కొడతాను రా.
రే నీకోసమే కదరా చేసావు, మమ్మల్ని కొడతావేంట్రా?
రే ఈ లవ్లే వద్దని చెప్తే వెంటరేంట్రా మీరు?
రే కనీసం తనని దూరం నుంచైనా చూస్తూ బతికేవాడిని. అనవసరంగా తీసుకెళ్లి లవ్ చేస్తున్నానని చెప్పించి ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో. అయ్యో ఇప్పుడు తనని ఎలా ఫేస్ చేస్తాను రా? ఎందుకు అలా చేసావు?
ఏంట్రా మేము చేసినట్టు అరుస్తున్నావు? మేం చేసామా? మేం చేసామా? మేమా చేసాం? మేం చేసామా? నువ్వే ప్రపోజ్ చేసావు.
జో జో ఎవడన్నా ఓకే. ఆ పెన్కుట్టి ఏడిస్తే నిందే లవ్ బ్రేకప్ అయ్యి, ఆ పెన్కుట్టి ఏడవకపోతే మీ లవ్ ఓకే అయ్యి మనసులాయో.
తలచినదే జరిగినదా దైవం ముందులకు, జరిగినదే తలచితివా శాంతి లేదు నీకు.
స్టడీ హాలిడేస్ మొదలవుతుంది, అందరూ సరిగా ప్రిపేర్ అవ్వండి.
Excuse me madam.
Class అవర్స్లో నువ్వు ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
Sorry madam.
లోపలికి రండి. The most important and
తనని చూడు, ఇలా జరుగుతుందని వద్దని చెప్పాను.
ముద్దు, ఏ ముద్దు, తనకేమైంది?
ఏడుస్తుంది.
ఏడుస్తుందా?
నేను వెళ్ళి సారీ చెప్తాను. ఈరోజు ఈవినింగే చెప్తాను.
జియో, క్లాస్ని గమనించు.
జో
రే జో,
ఎవరు నాతో రావద్దు, దయచేసి వెళ్ళిపోండి.
రే మేము వేరే విషయం గురించి మాట్లాడుతున్నాం.
మాకు కావాలంటే అమ్మాయిని ట్రై చేసుకోరా, హైట్కి మ్యాచ్ అవుతుంది.
సుచి
రే మామ,
పదండ్రా వెళ్దాం, పద.
ఏ ముద్దు, ఏంటో చెప్పేలామని చెప్పు.
ఏ ఓకేనే కదా? ఓకే అంట.
స్టడీ హాలిడే ఊరికి వెళ్ళిపోతుంది, మాట్లాడరా పో.
ఏంట్రా అలా చూస్తున్నావు? వెళ్ళరా.
ఏమైంది ఇప్పుడు?
వెళ్ళరా
వెళ్ళరా
వదిలేట్రా.
వెళ్ళు.
ఎందాడా పోడా.
నీలవరే కదరా, ఎందుకు అలా భయపడుతున్నావు?
రేయ్ ఇలా చూడరా.
వాడు అక్కడేం చేస్తున్నాడు?
రే, లవర్స్ మధ్య అయ్యి ఉంటాయి, నీకెందుకు?
లవ్వర్సా?
అవును.
ఇది ఎప్పటి నుంచి?
ఏయ్, నువ్వే కదా థమ్స్అప్ చూపించి నిన్న తనకు ఓకే అన్నావు.
అరే పిచ్చోళ్ళ మీరు, తను ఏడ్చేది ఆపేసిందని ఓకే చెప్పాను.
ఏ చి, చేయి దించా. థమ్సప్ అంట అంతా నీ వల్లే.
రే జో,
రే ఊరుకోరా. ఇప్పుడేమైంది? మాట్లాడడానికి వెళ్ళాడు, మాట్లాడినే.
మాట్లాడండి.
ఎంత?
అంటే ముత్తు నీకు ఓకే అని చెప్పింది.
మామ ఇప్పుడు ఏదో జరగబోతోందిరా.
నాకు ఏదో భయంగా ఉందిరా.
ఏంట్రా?
రే, నాకు ఈ మేడ్ ఫర్ ఈచ్ అదర్ మీదంతా పెద్దగా నమ్మకం లేదురా. కానీ మిమ్మల్ని ఇద్దరిని పక్కపక్కన చూస్తుంటే చాలా అందంగా ఉన్నారు. తన దగ్గరికి వెళ్ళి నిల్చో, ఒకే ఒక ఫోటో తీసుకుంటాను.
ఏంట్రా?
అలా చూడరా, ఏదో చూపిస్తున్నాడు.
రే
వామ్మో.
మాట్లాడేసావా?
ఏం మాట్లాడలేదురా.
ఇంకా మనం అందరూ తప్పించుకున్నాం.
రే ఊరుకో.
ఎనికిడి ఎనిచిపోడి.
ఎవడ్రా?
తెలీదురా.
ఎందడా?
ఎవడ్రా వాడు?
వాడేరా కేరళ సీనియర్.
తను నా వైపు అలా చూసినప్పుడు నువ్వొచ్చి నా పక్కన కూర్చోవా అన్నట్టు అనిపించింది.
రే జో, జో,
రేయ్ వదలరా.
రే సరేరా.
లేరా.
రే.
రేయ్ ఏంట్రా ఇంకా 2 ఏళ్ళు ఈ కాలేజీలోనే చదవాలి, మూసుకుని వెళ్ళు పోరా.
ఓకే.
ఏమైంది? మరెందుకు లేచి ఇక్కడికి వచ్చి కూర్చున్నావు? అక్కడే కూర్చుందాం పద.
നീ എന്താ ട്രൈ ചെയ്യണമെന്ന് എനിക്കറിയാം, പക്ഷെ അതൊന്നും നടക്കാൻ പോകുന്നില്ല.
అసలు నేనేం ట్రై చేస్తున్నానని నీకెలా తెలుసు?
కిస్ ചെയ്യാൻ ട്രൈ ചെയ്തതല്ലേ?
కాదు,
പിന്നെ പിന്നെന്ത് കുറിച്ചോ?
నువ్వు ఇక్కడికి రా, చెప్తాను. ఇక్కడికి రా.
പറ. ഏയ്, నువ్వు కిస్ చేయను అని చెప్పావు కదా.
నేను ఏ అమ్మాయితో ఇంత క్లోజ్గా లేను. నువ్వు ఇలా పక్కనే ఉన్నప్పుడు నీ శ్వాస నన్ను తాకుతూ ఉండాలనిపిస్తోంది.
ఎక్కడికి వెళ్ళొస్తున్నారా?
భోజనం వార్డెన్.
కానీ మీకు ఇక్కడే భోజనం పెడుతున్నాం కదా.
అంటే నాన్ వెజ్ తిందామని.
రేయ్, ఇక్కడ కూడా నాన్ వెజ్జేరా?
వార్డెన్, ఈ బల్లులు బొద్దింకలు ఇవి కూడా నాన్ వెజే, బట్ మాకు అలవాట్లేదు. Thank you. మూసుకుని రండ్రా, చెప్పాను కదా డైలాగులు చెప్తే వదిలేస్తాడని.
పోరా.
రే
పరా.
రే ఇప్పుడు ఎందుకు నవ్వుతున్నావురా పిచ్చోడ్లాగా?
అది సుచిని డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు తను బస్సులో నన్ను కిస్ చేసింది.
కిస్ చేసిందా? సూపర్ మావా, కన్ఫామ్ అదిరింది, కంగ్రాచులేషన్స్. మనమందరూ రూమ్ మార్చేయాలి, నువ్వు కూడా మార్చారా?
మావా లవరు.
అమ్మా కొట్టేశాడు బాబోయ్, కడుపు నొప్పిగా ఉందిరా దేవుడా.
రే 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 ఒక్క నిమిషం, రే ఫోన్ మాట్లాడొస్తాను రా.
రే వీడెక్కడ్రా, ఫోన్ వస్తే మాయమైపోతున్నాడేంట్రా ఈడు.
హలో బేబీ, బిజీగా ఉన్నావా?
మత్తులో ఏదో వాక్కురా రే.
రే రే
నేను నీకు చాలా ముఖ్యమైన విషయం చెప్పాలి.
అయ్ బాబోయ్.
ఆ ఫోన్ ఇటు.
లైట్గా తాగాను, కోప్పడకు. బేబీమా, నీకు విషయం తెలుసా? జో సుజీ ముద్దు పెట్టుకున్నారట.
ఏంటిది, జోను సుజీను కిస్ చేసుకున్నారా?
అవునా?
ఏం చెప్తున్నావురా?
అది వదిలే, మనం ఎప్పుడు అలా ఇచ్చుకోబోతున్నాం?
రే, కిస్ చేశారా?
గత 6 నెలలుగా నేను అడుక్కుంటున్నాను.
నీకెలా తెలుసు?
నేనే కదా అడుక్కుంటున్నాను, నాకు తెలీదా?
హలో,
కిస్ చేసేది ఎవరి దగ్గరైనా చెప్పావా? నిండెడతా చోదికింద പറഞ്ഞో.
అంటే <clears throat> ఇక్కడ అందరం కలిసి జాలీగా తాగుతున్నాం, అందుకే.
నువ్వు తాగున్నావా? మరి తాగేసి అని చెప్పేశావా?
ఏ ఛీ, అలాంటిదేం లేదు
ఫ్రెండ్స్ അടുത്ത് എന്ത് പറയണമെന്ന് അറിയില്ലേ? పర్సనల్ విషయాన్ని షేర్ చేయకూడదన్న బేసిక్ సెన్స్ కూడా లేదా జో? ఎందుకు జో ఇలా చేస్తున్నావు? నా గురించి ఒక్క నిమిషం నువ్వు ఆలోచించావా?
సుచి, ఏ అలాంటిదేం లేదు.
మది జో, దయచేసి నీ మొహాన్ని నాకు చూపించక.
తాగింది ఒక గ్లాసు, ఒక పైనాపిల్ మొత్తం తినేసావురా.
అనవసరంగా నాతో మాట్లాడకు.
నీ గురించి ఒక కవిత చెప్పాలనుకుంటున్నాను, చెప్పంటావా? వింటావా?
చెప్పు.
మన ఒంట్లో ఉంటుంది కొవ్వు, నాకు నీ మీద ఉంది చాలా పెద్ద లవ్వు.
ముందు ఫోన్ పెట్టరా నువ్వు.
ఊరికే పొగరుబోతులా మాట్లాడుకో.
അങ്ങനെയൊക്കെ വേറെ ആരെങ്കിലും വിളിച്ചോ.
మేడ మీద వస్తుంది చల్లటి గాలి, నాకెప్పుడు ముద్దు పడతావే బుజ్జి తల్లి.
రేయ్ రేయ్ రేయ్, నువ్వు ఇంక ఆపవా? హే, ఫోన్ పెట్టు వేణు, నీకు పని లేదా? ఇంకోసారి ఫోన్ చేసావు అనుకో.
మా మధ్య ఎంత పెద్ద గొడవ జరిగినా ఒక చిన్న సారీతో సాల్వ్ అయిపోతుంది. హలో,
సారీ జో, తప్పంతా నాదే. అనవసరంగా నేను కోపపడి.
లేదు, నిజానికి నాదే తప్పు, సారీ.